విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో దసరా Sharannavaratri ఉత్సవాలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. ఇవాళ అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. దీంతో వీఐపీ దర్శన సమయాల్లో అధికారులు మార్పులు చేశారు. దీనిపై వివరాలు మనకు శ్యామ్ అందిస్తారు.
దసరా Sharannavaratri ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగా భక్తులు దర్శనమిస్తున్నారు. అంటే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మొత్తం పదకొండు రోజుల పాటు ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం పది రోజులు వస్తుంది. పది సంవత్సరాలకి సరిపడి కూడా పదకొండు రోజులు వస్తుంది. అందుకని ఈ సందర్భంగా ఆ కొత్తగా ఈ సంవత్సరం శ్రీ కాత్యాయని దేవిగా అలంకరణ చేశారు. ఈ కాత్యాయని దేవి యొక్క విశిష్టత ప్రస్తుతం మనం అడిగి తెలుసుకున్నాం. చెప్పండి, ఈ రోజు కాత్యాయని దేవి
కాత్యాయని శుభం దద్యాత్ సర్వ అభీష్ట ప్రదాయిని. అమ్మవారు మానవ కోటికి ముఖ్యమైనటువంటి అభీష్టములు, చక్కటి వృత్తి వైభవం కలగటం, సకాలంలో వివాహం కావటం, సత్సంతానం కలిగి వంశాభివృద్ధి కలగటం, అలాగే గృహంలో ఎటువంటి వైషమ్యాలు కలహాలు లేకుండా దంపతులు కుటుంబీకులందరూ కూడా సమైక్యతాభావంతో ఉండటం, ఈ మొదలైనటువంటి సత్ఫలాలన్నింటినీ కూడా అమ్మవారు ప్రసాదించి లోకాన్ని కాపాడుతుంది, శత్రుబాధలు లేకుండా అనుగ్రహిస్తుంది కాత్యాయనీదేవి. కాబట్టి ఆ కాత్యాయని అమ్మవారి యొక్క ఆ స్వరూపం, ఆమె చేతితో కత్తిని ధరించి ఆ తల్లి దేదీప్యమానంగా ప్రకాశిస్తూ లోకాన్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. అటువంటి ఆ తల్లి యొక్క దర్శనం చేత సమస్త శుభాలు కూడా కలుగుతాయి భక్తజనులకు. కనుక తప్పకుండా అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహంతో సర్వాభీష్ట సిద్ధి పొందగలరు. శ్రీమాత్రే నమః.
అంటే ఈరోజు ఉదయం నుంచి కూడా చూసుకుంటే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం ఇక్కడ క్యూ మార్గాలు కూడా చూసుకోవచ్చు. మొత్తం ఈరోజు ఆ తెల్లవారుజాము నుంచి కూడా మొత్తం భక్తులు చాలా పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే శ్రీ కాత్యాయని దేవి అలంకారం ఎలా ఉంటుందన్న ఒక ఆసక్తి కూడా భక్తుల్లో ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులు చాలా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అయితే ఈ భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఈ రోజు ఆ నిన్న అర్ధరాత్రి నుంచి కూడా విఐపి దర్శన సమయాల్లో కూడా అధికారులు మార్పులు చేశారు. ప్రధానంగా గతంలో చూసుకున్నట్లయితే ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు, అలాగే మధ్యాహ్నం మూడు నుంచి ఐదు గంటల వరకు రోజు నాలుగు గంటల పాటు విఐపీల కోసం సమయం కేటాయించారు. ఆ సమయంలోనే వాళ్ళందరూ కూడా రావాలంటూ కూడా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఇవాల్టి నుంచి కూడా ఈ విఐపి దర్శన సమయంలో మార్పులు చేశారు. ఉదయం చూసుకుంటే తెల్లవారుజామున ఐదు నుంచి ఆరు గంటల మధ్య, అదేవిధంగా మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల మధ్య, తిరిగి రాత్రి ఆ ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య, అంటే నాలుగు గంటల నుంచి కూడా మూడు గంటల పాటు ఆ సమయాన్ని కుదించారు. కేవలం ఆ మూడు సమయాల్లోనే ఆ భక్తులు కూడా రావాలంటూ కూడా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. అయినప్పటికీ కూడా అదేవిధంగా ప్రతి శాసనసభ్యుడు అలాగే ప్రజాప్రతినిధులు కూడా ఆ విఐపి దర్శనాలు అనేది కేటాయిస్తున్నారు. ఈ సమయంలోనే అయితే ఒక్కొక్కరికి కూడా ఆరు టికెట్లు చొప్పున ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా విఐపీల అధికార ఆ విఐపీల కంటే అనధికారి విఐపీల సంఖ్య కూడా కొనసాగుతూ ఉంది. వాళ్ళు చూసుకుంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా విఐపీ క్యూలు ప్రస్తుతం మనం చూసేది ఆ విఐపీ దర్శన క్యూనేనే. ఈ రోజు ఉదయం నుంచి కూడా విఐపీ లైన్ కన్నా మా సాధారణ లైన్లే కొంచెం ఖాళీగా ఉన్నాయి. విఐపీ లైన్లు మాత్రం చాలా రద్దీగానే కనబడుతున్నారు. ఇంతమంది విఐపీలు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఒకవైపు అధికారులు సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నట్టు చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ వాస్తవం మాత్రం కూడా అందుకు భిన్నంగా కనబడుతుంది. విఐపీ లైన్లో ఆ గంటలు గంటలు కూడా మేము వేచి చూస్తున్నాం, వేచి ఉన్నప్పటికీ కూడా విఐపీలో చాలా ముందెళ్తున్నారు అనేది కూడా భక్తుల భావన కనబడుతుంది. ఏదైనప్పటికీ కూడా ఆ ఈ రోజు నాలుగో రోజు భక్తులు మాత్రం ఏదైతే ఏర్పాట్లు చేశారో అధికారులు ఆ ఏర్పాట్ల పట్ల మాత్రం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే కింద నుంచి కూడా ప్రత్యేకమైన క్యూ మార్గాలు, అలాగే సమయం కూడా ఈ సంవత్సరం చూసుకుని టెక్నాలజీని కూడా అందుబాటులో తీసుకున్నారు. ఒక్కొక్క భక్తుడికి ఎంత సమయం పడతా ఉందనేది కూడా క్యాలిక్యులేట్ చేస్తున్నారు. నిన్న కూడా చూసుకుంటే దాదాపు ఎనభై వేల మంది భక్తుల కన్నా ఎక్కువ మంది అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ ఏదైతే రాబోయే రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందంటూ కూడా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ విఐపి దర్శన సమయాల మార్పులు చేయటం, అదేవిధంగా ముఖ్యంగా విఐపీలను ఏ విధంగా నియంత్రించాలనే దానిపైన కూడా అధికారులు కసరత్తు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ ఏదైతే ఈ అనధికారి విఐపీల దర్శన సమయాల్లో కూడా ఆ మార్చాలనేది కూడా వాళ్ళు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా మరి ఈ రోజు నాలుగో రోజు ఇంకా చూసుకున్నట్లయితే ఇంకా మరో ఏడు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. అక్టోబర్ రెండు వరకు కూడా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఏదైనప్పటికీ కూడా మొత్తం ఆ రాబోయే రోజులు ముఖ్యంగా మూలా నక్షత్రం చూసుకుంటే వీకెండ్లో వచ్చింది. శుక్ర, శని, ఆది, సోమ ఈ నాలుగు రోజుల్లో చూసుకుంటే భక్తుల సంఖ్య ఆ లక్ష మించి అంటే లక్షన్నర రెండు లక్షల వరకు కూడా ప్రతిరోజు కూడా వచ్చే అవకాశం ఉన్న అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరిన్ని ఆ సమూల మార్పులు కూడా తీసుకుంటాము, సామాన్య భక్తులకి మేము పెద్దపీట వేస్తామంటూ కూడా ఆ ఉన్నతాధికారులు చెప్తున్నారు. ప్రతిరోజు చూసుకుంటే జిల్లా కలెక్టర్ కానీ పోలీస్ కమిషనర్ కానీ ప్రతిరోజు కూడా ఉదయం ఆ క్యూ లైన్లోనే వాళ్ళు కూడా వచ్చి ఎంత సమయం పడతాను కూడా ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. Camera person Ganesh to Shyam, H M T V.